అన్న ఏంది నీకు ఈ కష్టాలు? పంట వం పంట పండిద్దామంటే నీళ్ళు లేవాయే, వచ్చేసారి బిడ్డ పెళ్లి పెట్టుకున్నావు.
ఏం చేద్దాం రా తమ్మి? ఏమోరా ఎట్లయితే అట్లే అది.
ఓ రాహుల్ అన్న, ఏం చేస్తున్నావు?
ఏమోరా మళ్ళీగా ఇప్పుడే వచ్చినావారా?
ఏం చేస్తున్నావు?
ఏమున్నదిరా నీ పొలం?
పంట మంచి నీ పంట మంచిగా పండిందా?
నాదారా, నాదేడ పండిందిరా ఈసారి ఏమో మరి ఈసారి ఏం చేస్తుందో. పోయినసారి అయితే లాస్ అయిందిరా.
నాది పోయినసారి ఏమో మంచిగానే వచ్చింది పంట, ఈసారి వస్తుందో రాదో మరి.
ఏమోరా నీకేందిరా, నువ్వు డబ్బులు ఉన్నావు, మాకే మాలాంటి వాళ్ళకి ఎట్లరా?
పైసలు లేని పని అవుతుందా అన్న?
ఏమోరా నాకైతే పొలానికి పొద్దు పోతా, నేను పోతాను.
ఓ
ఏందన్న డల్గున్నావు?
ఏం చేద్దాంరా, పంటకు నీళ్ళు లేవు, ఏం లేవే. నీ ప్రాజెక్ట్ కడతానని నీళ్ళన్నీ అటే గుంజుకుంటారు. బోర్లు మనకు బోరు కూడా లేదా, పైసలు కూడా లేవే.
అన్న అయితే మరి మన ఊరు సర్పంచ్ అడుగుదాం, పని అవుతుంది.
ఏ అవుతుంది అంటావా రా వానితోనే?
అవుతుంది అన్న.
ఒకసారి వయ్యత్తరా వానితోని, ఎటైతే అట్ట నీకు.
మీ ప్రాజెక్టుకు అవసరమయ్యే అన్ని వాటర్. ఓకే.
ఓరి మళ్ళీగా గీడ చెప్తాను రా, గీనే వాళ్ళు మన ఊరికి కొత్త లెక్కున్నాడు సార్.
ఏ ఆబో, ఈయన కలెక్టరు, మన జిల్లా కలెక్టరు.
మన జిల్లా కలెక్టర్ సార్, సార్ తప్పైంది సార్, మనకు తెలియదు సార్, ఎప్పుడు చూడలేదు సార్ మిమ్మల్ని.
సరే సరే,
మా పంటకు మీ మా పంటకు మీరే సాయం చేయాలయ్యా, ఒక్క నీళ్ళు అందులో అయ్యా ప్రాజెక్టు అయ్యా, మీ ప్రాజెక్టు కడితే మా పొలాలకు ఎట్లా అయ్యా, మీరే చూడండి అయ్యా కదా.
ఆగు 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 ఏ ఆగు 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 ఏడవకు ఆగు.
ఈ ఈ నీళ్ళే వీళ్ళ పొలానికి అవసరం. మొత్తం మొత్తం మీరే ప్రాజెక్ట్ చేస్తే ఎట్లయ్యా?
అయితే వాళ్ళకు ఏమైనా బెనిఫిట్ చేద్దాం మనం మన మన కంపెనీ తరపున.
సరే మరి ఏదో ఒకటి న్యాయం చేయాలయ్యా.
ఏం చేసుడు ఏమో కానీ పోయినసారి కట్టినా అన్నాడు ఆయన, నీళ్ళన్నీ ఆయనకే ఇచ్చుకున్నాడు కానీ గిట్టే మాట్లాడి మా మాకేదో హెల్ప్ చేద్దాం.
ఆగు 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 ఆగమ్మా ఆగు ఆగ ఆగు ఆగు. ఇంకేం లేదా మేనేజర్ మీ ఇంకా?
ఈ నీళ్ళే మరి వాళ్ళు, ఈ నీళ్ళ మీదనే వాళ్ళు బతికేది.
అట్నా?
అయ్యా అయ్యా ప్లీజ్ అయ్యా మీరే చూడండి అయ్యా. పోయినసారి వచ్చిండు పొలాలకు కట్టిన చేసిండు, పోయినసారి లాస్ అయినా ఇస్తానన్నాడు, ఏమి ఇవ్వకుండా తీసుకున్నాడు, పైసలు బతుకుతాండి అయ్యా, చెప్పండి అయ్యా.
ఆగు లే ఆగు ఆగు ఆగు. నేను సరే నేను పోతా.
అయ్యా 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 మీరు పోకండి అయ్యా, పోకండి అయ్యా, మీరే చేయాలి, ఎంతో మంది దగ్గర పోయినా కాలు పట్టిన అయ్యా.
ఏ లే లే
అయ్యా
ఒక మాట చెప్తానా, ఎవరు చెప్పకు.
ఏంటిది అయ్యా? చెప్పయ్యా
నీ నీళ్ళని దాచిపెట్టుకో మరి, ఎవరు చెప్పావు.
చెప్పయ్యా.
నీ ప నీ పంట మంచిగా పండుతుంది, నాకు ముప్పై వేలు.
అయ్యా మీరు గట్లా అంటే ఎట్లా అయ్యా? ఒక్క రూపాయి లేదు, పిల్లలు కానీ ఫీజు కట్టలేక గవర్నమెంట్ స్కూల్లో పంపిస్తానయ్యా. జ్వరాలు వచ్చి వచ్చినాయ్యా, మా పిల్లం కట్టే జ్వరాలు వచ్చి వచ్చినాయ్యా, అప్పు పోషించలేనయ్యా, కానీ పైసలు ఎక్కడి చేయలేనయ్యా.
అరే ఇండ్రా, అరే ఇండ్రా, అరే ఇండ్రా రాములు, సార్ పైసలు ఇచ్చేరా, మీ బిడ్డ పెళ్ళి ఉన్నదిరా ఇచ్చేరా.
అరే తెలుసు కదరా మళ్ళీ నీకు కూడా, ఎందుకురా ఎందుకురా మళ్ళీ తెలుసు కదరా, అప్పు వచ్చేసి చేద్దాం అనుకుంటే నువ్వు గిట్లా చేద్దాం ఎందుకురా, తెలుసు కదరా మళ్ళీగా.
మరి నీ పంట పండాలి, నీ కూతురు పెళ్ళి కావాలి.
మీ పెద్ద బాబు దగ్గర అప్పు అప్పు తీసుకొని కదరా పెళ్ళి చేస్తానన్నది, ఎందుకురా ఇప్పుడు ముప్పై వేలు మళ్ళీ ఎక్కడి నుంచి లేవాలరా చెప్పురా.
మరి నీ ముప్పై వేలు సార్ సార్కి ఇస్తేనే నీ పంటకు నీళ్ళు వస్తాయి. మరి
ఏం చేయాలరా, వాడి గుడిసెలో బతుకుతానా, మీరేమో ఇల్లు కట్టుకుంటారు, పైసలు ఉన్న వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు కానీ పైసలు లేని వాళ్ళు ఏం చేస్తారా? రైతు కష్టం ఏం తెలుసురా మీకు?
మరి ఏం చేస్తావు ఇప్పుడు?
నేను పోతా ఉండు.
అయ్యా అయ్యా ప్లీజ్ అయ్యా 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 అయ్యా, అందరికి అట్లే అంటారు, మా రైతు కష్టం ఏమని తెలుస్తుంది అయ్యా? మీలాంటి వాళ్ళు ఉండేవాటి రైతులు ఆత్మహత్యలు చేసుకుంటారు అని చేసుకుంటారు.
అన్న ఏమైందన్న?
అరే అయ్యే చూర్రా, పంటకు నీళ్ళు అందిద్దాంరా అంటే పైసలు లేని పని కావాలంటాను. గిట్ల అయితే రైతులు ఎట్లా బతుకుతారా?
ఎట్లా అట్లా ఇంకా అప్పు తీసుకుని
అప్పు అన్నది ఇవ్వాలి, సావనైనా సాత మందానైనా సాతారా నేనైతే బాగా తట్టుకోలేను.
ఏడికి పోదామని తయారవుతున్నామే అన్న?
మళ్ళీ మళ్ళీ దగ్గర డబ్బులు అడుక్కుని పోతాను రా, అప్పన్న ఇస్తాడు వాడు, ఇంట్లో ఒక్క రూపాయి లేదు. అరే మళ్ళీ కింది రారా,
ఏమైందిరా రాములు?
అరే కింది రారా ఫస్ట్ అయితే,
వస్తాను వస్తాను ఉండు.
జల్ది జల్ది దిగిరా.
చెప్పురా.
అరే తెలుసుగారా, ఇవా ఇంతకుముందు దాకా ఐఏఎస్ వచ్చిండు, పైసలు అడిగిండు, నా దగ్గర పైసలు యారు చెప్పు, బిడ్డ పెళ్ళి పెట్టుకున్నా. నువ్వు ఎట్లయినా చేసి ఒక యాభై వేలు అప్పిరా, ఇంట్లో ఇంట్లో నాకు పరిస్థితి తెలుసు కారా, నీ పరిస్థితి నాకు.
అరే కాదురా రాములు, ఇప్పుడే కోత మిషన్ పట్టుకొని పోతానురా.
అరే నువ్వే అట్లా అంటే నాకు ఎవర్రా దిక్కు?
నా దగ్గర ఎక్కడ ఉన్నాయిరా పైసలు?
అరే ఎవరిని అడగలరా మరి నేను పోయి?
ఉంటే ఒక యాభై వేలు ఇయ్యన్న పాపం ఇయ్యను ఇక.
నా దగ్గర ఎక్కడ ఉన్నాయిరా?
అరే ఎట్లా చేయరా ప్లీజ్. అరే అరే బిడ్డ పెళ్ళి పెట్టుకున్నారు.
నా దగ్గర లేవు.
అరే
అరే నా దగ్గర లేవురా.
అరే ఏం రా గిట్ట వచ్చినావు, చదువుకోపో.
ఓ రావు, ఎటు పోతావు?
ఏమ్రా మళ్ళీ గిరున్నవేంద్ర? అవును, ఈ పని పోతున్నా కానీ గిరున్నవేంద్ర? గీ జెండా ఎక్కడిది, గీది ఎక్కడిది?
అరే నేను సర్ సర్పంచ్కి నామినేషన్ వేసిండ్రా, నన్ను గెలిపిరా.
అరే నిన్ను గెలిపి చిచ్చా, నిన్నే గెలుపుతా, పూ నిన్నే గెలుపుతారా?
సరేనా?
సరే చెప్పురా, వీడు కూడా వేస్తాడు
సరే అన్న, నీకు ఓటేస్తాం.
నాకు కూడా వేయాలిరా రే, నన్ను గెలిపిరా.
నీకు రెండు రోడ్లు. మన మన ఊరు బాగా చేయాలి, రైతన్నలకు మంచి చేయాలరా.
సరే అన్న.
సరే, లైట్లు పెట్టిస్తా, అన్నీ పెట్టిస్తా.
మంచి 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 పదాన్ని ఎన్నుకున్నావురా.
సరే మరి, రైట్, గెలిపిస్తావు కదా?
సరేరా పోతానా మరి, గెలిపితా.
బరాబర్.
మా సర్పంచ్ లాగా గెలిచినావు, ఏం లేదా మరి?
ఏదో ఏదో మీ దయ సార్, ఇట్లా ప్రజలు నన్ను గెలిపించిళ్ళు.
మరి ప్రజల కోసం ఏం చేస్తావు నువ్వు?
అన్నీ చేస్తా సార్, వాళ్ళు అడిగిందల్లా చేస్తా.
అడిగి మరి కొంచెం జాగ్రత్త, వాళ్ళు అసలే నమ్ముకొని ఓటేసిళ్ళు.
సరే మరి.
గెలిపించిన నా మల్లిగాడు సర్పంచ్ అయిండట. నేను వాని దగ్గర పోయిన బాధలన్నీ చెప్పుకో, నా బాధలన్నీ తీరుస్తాడు. అరే మళ్ళీ,
అరే మల్లేంద్ర,
అరే మల్లిగాని కాదురా నువ్వు, మా మల్లిగానివే కాదురా.
ఏం కాదు, అప్పుడు అప్పుడు మళ్ళీ కాదు, ఇప్పుడు సర్పంచ్, ములుగు సర్పంచ్ ఇప్పుడు
గట్లంటే ఎందుకురా?
అట్లే అంట.
అరే మల్లేష్ మన దోస్తాను మర్చిపోయినావారా మల్లేష్?
అరే అది అప్పుడు రా.
ఎందుకురా అట్లా చేస్తాను? నీకు ఓటేసి గెలిపించలేదారా నేను?
అరే నీ ఒక్క కొడతానే నేను గెలిచినారా?
అరే నువ్వు మా ఓటు సర్పంచ్ నిలబడ్డా అని ఊరంతా డౌన్ డౌన్ చేసుకుంటా నీకే ఓటేయాలని తిరిగిన కాదురా.
చల్ దొబ్బాయి.
అరే మరి మీ దోస్తు కాదురా.
వాడు అప్పుడు నా దోస్తు, ఇప్పుడు నేను సర్పంచ్, ములుగు సర్పంచ్. ఇప్పుడు వాడు అరే అంటాడు నన్ను.
ఆహా.
ఈ సమాజం రైతన్నను ఎలా చూస్తుందో అలా అలాగే మేము ఈ షార్ట్ ఫిలిం తీసాము. కాబట్టి ఈ వీడియో చూసి కొంతమంది అన్న మారండి. ఎంతైనా వాళ్ళు మనకు అన్నం పెట్టే దేవుళ్ళు కదా. ఇంకోటి అయితే మర్చిపోకండి, మా ఈ ఛానల్ని
లైక్ చేయండి,
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
పక్కనున్న గంట సింబల్ని గట్టిగా నొక్కండి.